హాయ్ అండి, ఈరోజైతే మష్రూమ్ కర్రీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది మష్రూమ్స్ చూడండి ఎలా ఉన్నాయో. మష్రూమ్స్ అయితే మా చెల్లెలు ఇంటికి వచ్చేటప్పుడు అయితే తెచ్చిందండి. ఈ మష్రూమ్స్ని అయితే ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ మష్రూమ్స్ని ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసి పసుపు, ఉప్పు అయితే వేసి 3 మినిట్స్ అయితే కుక్ చేశానండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయినాయో. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చాలండి. వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నానండి. ఈ mashroom curry కావాల్సిన పదార్థాలు ఏవేవో చూద్దామా అండి. నిజంగా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. ఈ మష్రూమ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు కారము, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు, 2 టమోటాలను అయితే గ్రేటర్తో అయితే తురుముకున్నానండి. ఆనియను, అల్లం వెల్లుల్లి, ఎండుమిర్చి, చెక్క, లవంగ, మిరియాలండి. ఇవి ధనియా పౌడర్, పసుపు, ఉప్పు, ఆయిల్ అండి. ముందుగా ఒక బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న మష్రూమ్ని అయితే వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నానండి. ఇలా వేయించుకోవడం వల్ల మష్రూమ్ అయితే మటన్ మాదిరి బాగా గట్టిగానే స్టిఫ్గా ఉంటుందండి. ఇలా వేయించుకున్న మష్రూమ్ని ఒక బౌల్లోకి అయితే తీసుకొని అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర అయితే వేసి అది వేగిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. ఎండుమిర్చి కూడా కొంచెం దూరగా వేగిన తర్వాత పచ్చి కరివేపాకండి. దాని తర్వాత మసాలా పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఈ మసాలా పేస్ట్ కోసం అయితే మనము ఎండు కొబ్బరి పొడి, ధనియా పొడి, పసుపు, చెక్క, లవంగాలు, మిరియాలు, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, ఉప్పు, 2 టమోటాలను అయితే పేస్ట్ చేసుకున్నానండి. ఈ పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని ఆయిల్లో వేసుకొని ఇలా సైడ్స్కి ఆయిల్ వచ్చేంత వరకు బాండ్లీలో వేయించుకున్నానండి. చూడండి, కొంచెం వాటర్ వేసుకొని వీటిని బాగా మరిగించుకున్నానండి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని అయితే బాండ్లీలో వేసుకున్నానండి. చూడండి, కొంచెం ఉడికిన తర్వాత అయితే mashroom curry అయితే రెడీ అయింది. చూడండి, ఈ ఉప్పు కారం అన్నీ సరి చూసుకోండి. ఇప్పుడేను నిజంగా చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.